Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విస్తృత స్థాయి సమావేశం పెద్ద ఎత్తున చేశారు. తాను వైఎస్ఆర్సీపీకి సంబంధించి పార్టీని బలోపేతం చేస్తూ అడుగులు వేగంగా వేసేందుకు ఇదిగో ఈ సమావేశం అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎన్నికల టైంలో chandrababu ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడాన్ని ప్రజలు ఎండగడుతూ రీకాలింగ్ chandrababu's మేనిఫెస్టో పేరిట chandrababu యొక్క మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ ఆ గుర్తుకు తెచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కార్యక్రమం జరపాలని జగన్మోహన్ రెడ్డి గారు సంచలన ఆదేశాలు జారీ చేశారు. ఇందుకు సంబంధించి QR కోడ్ను సైతం ఆవిష్కరించిన ఆయన ఇంటింటికి దాన్ని చేర్చేలా కార్యక్రమాన్ని కూడా రూపొందించి ప్రారంభించారు. బుధవారం తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ఈ విస్తృత స్థాయి సమావేశంలో jagan కీలక వ్యాఖ్యలు చేయడమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం మారి సంవత్సరం కాలం అయ్యింది, రాష్ట్ర ప్రభుత్వం మారి ఇంత తక్కువ వ్యవధిలో ఒక ప్రభుత్వంపై వ్యతిరేకత ఈ స్థాయిలో గతంలో ఎన్నడూ లేదు, అంత తక్కువ కాలంలోనే ఇంత దారుణమైన ప్రజా వ్యతిరేకత కనిపిస్తుందని ఆయన అన్నారు. chandrababu నాయుడు ఈ వ్యతిరేకత మధ్య ప్రజలకు మంచి చేయాల్సింది పోయి ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు. అడుగడుగున పక్క పార్టీ వాళ్ళను అంటే మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్తో పాటు అణిచివేత చేస్తున్నారని, రెడ్ బుక్ పాలన చూస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం మధ్య స్పష్టంగా తేడా కనబడుతుందని, మన 5 ఏళ్ల పరిపాలనలో విపక్ష లేకుండా పథకాలు అందించాం. పేదలకు డోర్ డెలివరీ సర్వీస్ ద్వారా గవర్నమెంట్ పథకాలు ఇంటికి రావడం అన్నది దేశంలో కాదు ఎక్కడా కూడా ఇప్పటి వరకు జరగలేదు, రాబోయే రోజుల్లో జరుగుతుందన్న నమ్మకం లేదన్నారు. ఇక పార్టీ చూడకుండా మనం పనిచేసాం, కానీ ఇప్పుడు అది పూర్తిగా భిన్నంగా వాళ్ళు పనిచేస్తున్నారు. వైసీపీ వాళ్ళను అణిచివేయాలి, అణిచివేసి పారేస్తున్నాం అంటూ కూడా బహిరంగంగా చెప్తున్నారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం కనిపిస్తుంది ఏమిటంటే కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ విచ్చలవిడిగా అన్యాయాలు చేస్తుండడమే ప్రధానంగా కనబడుతున్న అంశాలని jagan చెప్పారు. ఇక అన్ని వ్యవస్థలు విధ్వంసం చేస్తున్నారు కాబట్టే రీకాలింగ్ chandrababu's మేనిఫెస్టో, మళ్ళీ chandrababu గతంలో మేనిఫెస్టోలో ఏం చెప్పాడో అది రీకాలింగ్ చేస్తున్నాము అంటూ ఒక పథకాన్ని ప్రతి ఇంటికి చేరవేసేలా ఇంటింటికి మీరు వెళ్ళాలి అని గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులకు సూచనలు సలహాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. chandrababu ఏడాది కాలంలో తన పరిపాలనలో మోసం దగా తప్ప ఏమీ లేదని, ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయకుండా నిలబడ్డాడని, ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తవుంది, చేసింది ఏమిటో ప్రజలను మీరు అడగండి అంటూ కూడా ఆయన క్లియర్గా చెప్పుకొచ్చారు. ప్రతి కుటుంబానికి జరిగిన నష్టం ఎంత ఈ ఏడాది కాలంలో, ఈ ఏడాది కూడా పథకాలు లేవు కాబట్టి ఇంకా ఎంత నష్టం జరుగుతుంది, మరోవైపు తన ప్రభుత్వం ఉండి ఉంటే ఎంతెంత ప్రయోజనాలు అని ఉండి ఉండేవి, chandrababu మోసాలపై ప్రజలకు చైతన్యం చేయాలి. chandrababu తనకిచ్చిన హామీల రిబ్బన్ కట్టు కూడా చేయకుండా అన్ని హామీలు అమలు చేశానని గొప్పగా చెప్పుకుంటుంటే ప్రశ్నించకుండా ఊరుకోవడం కరెక్ట్ కాదు. ఈరోజు ఇక్కడ ఓ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. chandrababu మేనిఫెస్టోలో ఏం చెప్పాడు, ఇప్పుడు ఎలా మోసం చేస్తున్నాడు, అన్నిటిపై గ్రామ గ్రామాన తీసుకుపోయేదే ఈ కార్యక్రమం అని jagan చెప్పుకొచ్చారు. jagan కొట్టబోయే ఈ దెబ్బ ఇప్పుడు సంచలనాత్మకంగా ఉంది, గుండె పగిలేలా కూడా ఉంది ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి అలాగే కూటమికి. ప్రజల్లోకి నేరుగా jagan రాబోతున్నాడు అనే సంకేతం కూడా వచ్చేసింది. కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వైపు టర్న్ తీసుకోబోతున్నారు. chandrababu అణిచివేత ధోరణి పెరుగుతున్న తరుణంలో వాళ్ళ కట్టుకట్ట వేసేందుకు jagan రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో పేరుతో సంచలన అడుగు అని చెప్పొచ్చింది. ఎన్నికలకు ముందు chandrababu ఏమన్నాడు? jagan చేస్తున్నవే కాకుండా అంతకు మించి చేస్తానన్నాడా లేదా? jagan కన్నా ఎక్కువ చేస్తానన్నాడు. ఆ మాటలు చెప్పడమే కాకుండా ప్రతి ఇంటికి తన నాయకులు కార్యకర్తలను పంపించి ఆ కుటుంబం వద్దనే వారు కూర్చొని మిస్డ్ కాల్ ఇప్పించారు. దాంతో ఓటీపీ కూడా వచ్చింది. దాన్ని ఎంటర్ చేయగానే ఆ కుటుంబంలో ఎవరెవరికి ఏం ఏం పథకాలు ఉన్నాయి, ఏమేం వర్తిస్తాయో వచ్చాయి. దానివల్ల ఎంతెంత వస్తుంది అన్న వివరాలు బాండ్ రూపంలో ఇచ్చారు టీడీపీ వాళ్ళు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? chandrababu అనే నేను మన రాష్ట్ర ప్రజల నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నానంటూ ఆయన పక్కనే pawankalyan ఇద్దరు సంతకాలు చేశారు కదా ఆ బాండు మీద, ఏమయ్యాయి ఆ పథకాలని ప్రతి ఇంటికి వెళ్ళండి అని చెప్పారు jagan. పథకాల వీరు తల్లికి వందనం కింద ఎంతెంత రావాలి, ఎంతెంత వచ్చింది, అన్నదాత సుఖీ భవ మీకు పడిందా, ఆడబిడ్డ నిధి ఏమయ్యింది, నిరుద్యోగ భృతి ఎప్పుడు, ఈ పథకాల కింద మీరు అర్హులు అయ్యారా, మీరు 2024 జూన్ నుంచి ఆ మొత్తం అందుతోందా, మీకు ఇప్పటి వరకు రావాల్సిన సొమ్ము ఏడాదిన్నర కాలంలో ఎంత వచ్చింది అనేది క్లియర్గా jagan ప్రతి ఇంటింటికి పోయి ఆరా తీయబోతున్నారు ప్రజల్లో డైరెక్ట్గా. మరి ఏపీ ప్రజలకు ఇలా బాండ్లు ఇచ్చి ప్రలోభాలు పెట్టి chandrababu అండ్ కో పచ్చిగా మోసం చేశారు. అవన్నీ ఇప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు jagan యుద్ధం ప్రారంభించారు. ఈ యుద్ధం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జగన్ను కూడా ప్రజల్లోకి తీసుకొచ్చేందుకు దోహదపడుతుంది అనడంలో సందేహమే లేదు. ఒకవైపు అన్ని పథకాలు ఎగ్గొట్టిన chandrababu నాయుడు గారు మరి ఏం చేస్తున్నారు? డబ్బును ఇయ్యాల్సిన పథకాలు ఇవ్వకుండా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు. ప్రతి త్రైమాసికానికి ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ లేనే లేదు. 6 త్రైమాసికాలు పెండింగ్, 700 కోట్ల చొప్పున మొత్తం 4200 కోట్లు. కానీ ఇది కేవలం 750 కోట్లు. మరోవైపు వసతి దీవెన ఏది లేనే లేదు. ఏడాదికి 3600 కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీకి ఉండాల్సింది, కానీ లేదు. ఇలా నిరుపేదలను ముంచేస్తున్న వైన్యం కనబడుతున్న తరుణంలో ఆ నిరుపేదల గడపల దగ్గరికే పోయి మీరు ఓటేశారు కదా కూటమికి ఎగిరెగిరి, మరి ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరిగింది, మీరు ఏమైనా తెలుసుకున్నారా అన్నది కూడా ఆలోచిస్తే రెండు రకాలుగా కూడా పనికొస్తుంది. jagan చెప్పిన ప్రతి మాట ఇప్పుడు అక్షర సత్యం అవుతుంది. ప్రజలతో మమేకం కావాలన్నారు ఆయన. ఇక రాక్షస రాజ్యం చాలా తీవ్ర స్థాయికి వెళ్తున్న తరుణంలో ఇక హనీమూన్ పీరియడ్ ముగిసింది కాబట్టి యుద్ధం చేయాల్సిందే అని jagan చెప్పుకొచ్చారు.
ప్రజలకు అందుబాటులో ప్రతి ఒక్కరు ఉండాలి. ఎమ్మెల్యే అభ్యర్థులకు చాలా కీలకం. ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, వారికి అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యలపై ఎప్పటికప్పుడు పోరాడాలి. అప్పుడే మనం సత్తా చూపగలుగుతాం. chandrababu పచ్చి మోసాలు ప్రజలకు వివరించడమే మన ఏకైక కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. QR code scan చేయగానే ప్రజాగళం, సూపర్ 6, సూపర్ 7 హామీలు అన్నీ బయటకు వస్తాయి. అంతేకాదు, chandrababu చేసిన దగా, పచ్చి మోసం వివరాలు కూడా బట్టబయలవుతాయి. గత సంవత్సరం ఇవ్వకుండా ఎగ్గొట్టింది ఎంత, ఈ ఏడాది ఎంత రావాల్సింది ఎంత ఉంది అనేది తెలుస్తుంది. అన్ని పథకాల ద్వారా ఇంటింటికి పథకాల వారీగా నెలకి ఎంతెంత చొప్పున ఏడాదికి ఎంత వస్తుంది, అలా 5 ఏళ్లలో ఆ ఇంటికి మొత్తం నగదు ఎంత అందుతుంది అని చెబుతూ సంతకాలు చేసి మరి ఇంటికి బాండు పంపారు కదయ్యా. మరి ఒక్క రూపాయి కూడా అందలేదు. ఆ బాండ్లో మీరు chandrababu, pawankalyan ఫోటోలతో పాటు వారిపై పార్టీ నాయకుల సంతకాలు పెట్టి ఇంటింటికి పంచారు. అవన్నీ రెడీగా ఉంచుకోండి. మీ ఇంటికి టీడీపీ నాయకులు రాగానే నిలదీయాలి. గత ఏడాది నుంచి ఇప్పటిదాకా బాకీ ఎంత, ఈ ఏడాది ఇంకా రావాల్సింది ఎంత అనేదే ఇప్పుడు అసలు సిసలైన ఆట. గేమ్ మార్చారు jagan, వేగం పెంచారని చెప్పొచ్చు. ప్రతిపక్ష పార్టీ అంటే చిన్న పార్టీ కాదు, గుండె పగిలేలా అధికారాన్ని చీల్చి చెండాడడంలోనే ముందుంటామనడంలో ఇప్పుడు ముందుకు వచ్చారు. కూటమికి ఇది తొలి వికెట్ అని చెప్పొచ్చు. jagan కొట్టబోయే తొలి వికెట్ కూటమికి ఇదిగో ఈ బాండ్ల రూపంలో వాళ్ళు ఇచ్చిందే ఇప్పుడు వాళ్ళకు దెబ్బ తగలబోతుంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల నుంచి వచ్చే ప్రతిదీ ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. ఏ ఒక్క ప్రజలు రియాక్షన్ అయినా, ఏ ఒక్క ప్రజలు వాళ్ళ యొక్క భావోద్వేగాలన్నీ బయటపెట్టినా అది సంచలనం అవుతుంది. అది కూటమికి మైనస్గా కూడా మారుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఏదేమైనా తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టకుండా డైరెక్ట్గా ముందస్తు ప్లాన్లో భాగంగా వాళ్ళ టీం మెంబర్స్ అందరినీ పిలిపించుకొని, వైసీపీకి సంబంధించిన ముఖ్య నాయకులను, నియోజకవర్గ స్థాయిలో లీడర్లను పిలిపించుకొని ఈ కార్యక్రమం ఎలా ముందుకు తీసుకెళ్లాలని దానిపై ఆయన కసరత్తులు ప్రారంభించారు. ఇక రాబోయే రోజుల్లో యుద్ధం వేగం అయితే పెరిగింది. andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా కూటమి వర్సెస్ వైసీపీకి మధ్య పోరు గట్టిగానే సాగబోతుంది అనేది క్లియర్గా తెలుస్తోంది.